నేను జాయినింగ్ అయ్యి అప్పటికే 15 రోజులైతే అవుతుందండి. 15 రోజుల్లో కూడా ఏ నోట్లో విన్నా సరే తిని పేరే ఉండేది. అంటే మంచోడు, బంగారము, వీళ్ళందరిలా కాదు అని చెప్పి. ఇంకా హోటల్లో ఆంటీలు ఉంటారు కదా, గిన్నెలు తోముతారు ఆంటీలు. ఇంకా కొందరైతే ఒత్తుతారు, ఇంకొందరు కూరగాయలు కట్ చేయడం అలా చేస్తారు. ఇంకా వెయిటర్లు, బాయ్స్, గర్ల్స్, ఇంకా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ అబ్బాయిని అయితే మాత్రం చాలా మంచోడు, ఎవ్వరు సెలడు, ఎవరు జోలు వెళ్ళడు, చాలా నిదానంగా ఉంటాడు, అసలు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే ఆడుతాడు, ఈ బాయ్స్ అందరిలా ఓవర్ యాక్షన్ చేయడము అంటూ ఏమీ ఉండదని చెప్పి వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకునేవారు. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ ఉంటే చక్కగా కూర్చొని తినేటప్పుడు అయితే వీళ్ళు అనేవారు అనమాట, ఒలే నిజంగా గణేష్ మాస్టర్ని ఏ అమ్మాయి చేసుకుంటుందో కానీ చాలా అదృష్టవంతురాలే, తాగుడు అలవాటు లేదు, అమ్మాయిల విషయంలోన చాలా జాగ్రత్తగా ఉంటాడు, డ్యూటీ పరంగా చేతిలో పని ఉంది అని చెప్పి వీళ్ళని వీళ్ళే మాట్లాడుకునేవారు. ఇంకా నాకు కొంచెం హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అమ్మ తరపున చుట్టాలు కానీ నాన్న తరపున చుట్టాలు కానీ మనకంటే ఎంత ఎక్కువ వాల్యూ అంటే ఏమి ఇచ్చేవారు కాదు, చాలా పొగరైతే చూపించేవాళ్ళు. చిన్నప్పటి నుంచి అనుకునేదాన్ని, ఏ అబ్బాయిని చేసుకున్నా నీట్గా అమ్మకి రెస్పెక్ట్ ఇవ్వాలి, నన్ను బాగా చూసుకోవాలి, తాగుడు అలవాటు ఉండకూడదు, మంచిగా చేతిలో పని ఉండాలి, అమ్మాయిల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చిన్నప్పటి నుంచే అనుకునేదాన్ని అనమాట. ఇంకా హోటల్ మొత్తం కూడా మా ఆయన పేరే, ఇంకా గణేష్ మాస్టర్ బంగారము, ఆ అబ్బాయి ఎటువంటి అలవాట్లు కూడా లేవు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకునేది మనము ఇంకా విన్నంత వరకే కానీ జెన్యున్గా తన క్యారెక్టర్ ఏంటో మనకు తెలియదు కదా. ఇంకా నేను 3 నెలలు అయితే గమనించానండి మా ఆయన్ని అయితే. గమనించి ఇంకా అమ్మాయిల విషయంలో ఎలా ఉంటున్నాడు, శాలరీ వచ్చేటప్పుడు జల్సాగా ఉండడం, ఇంకా బీర్లని అవని ఇవైనా ఏవైనా ఎంజాయ్మెంట్లు చేస్తున్నాడా, డ్యూటీ పరంగా ఎటువంటి బద్ధకం లేకుండా చక్కగా డ్యూటీ అయితే చేస్తున్నాడా లేదా అని చెప్పి ప్రతిదీ కూడా గమనించాను. చాలా చాలా బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో అబ్బాయిలు చూసుకుంటే అందరూ అని చెప్పను, కొంతమంది మాత్రమే ఇంకా చేతిలో 100 రూపాయలు ఉంటే చాలు చక్కగా బీరేసేద్దాము, లేదంటే ఏ అమ్మాయి కనిపిస్తే చాలు ఇంకా ర్యాగింగ్ చేయడం అలా ఇలా ఉంటుంది కదా. ఇంకా ఈ అబ్బాయి క్యారెక్టర్ పరంగా అయితే అవేం కూడా లేవు, చక్కగా డ్యూటీ చేసేవాడు. మనీ అనేది వాళ్ళ అమ్మ వాళ్ళకైతే పంపించేవాడు, అంటే వాళ్ళ అక్క వాళ్ళ ఆయన వచ్చి ఇంకా శాలరీ అనేది తీసుకెళ్ళేవాడు. ఇంకా డ్యూటీ పరంగా కూడా అస్సలు బద్ధకం అంటూ ఏం చూపించేవాడు కాదు. ప్రతిరోజు కూడా చక్కగా డ్యూటీకి రావడం, మంచిగా డ్యూటీ చేసుకుని ఇంక వెళ్ళిపోయాడు అనమాట. ఎటువంటి సోది అదేమి వేసేవాడు కాదు, మంచిగా ఎలా వచ్చాడో డ్యూటీకి అలానే రూమ్కి వెళ్ళేవాడు. క్యారెక్టర్ పరంగా అయితే నాకు చాలా బాగా నచ్చాడనమాట. ఇంకా వేరే అన్నయ్యతో అడిగాడంట, అరే పుష్ప అంటే నాకు ఇష్టం రా, నాకు నెంబర్ కావాలరా అని చెప్పి.